అందరికీ నమస్కారం. నేను మీ బిసిరెడ్డి. నిన్న కొంతమంది ysrcp పెద్దలు ఆర్కే రోజా, భూమన కరుణాకర్ రెడ్డి, ఇంకా కొంతమంది కలిసి తిరుపతి పోలీసులకి ఫిర్యాదు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల మీద, ఆయన సతీమణి మీద, బిడ్డల మీద తప్పుడు కథనాలు ప్రచురిస్తున్నారు, మార్ఫింగ్ ఫోటోలు రిలీజ్ చేస్తున్నారు సోషల్ మీడియా వేదికగా. వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాలి, అరెస్ట్ చేయాలని చెప్పి ఫిర్యాదు చేశారు. ఆ తర్వాత బయటకు వచ్చి గగ్గోలు పెట్టారు, పోలీసులు సరిగా స్పందించట్లేదు, మూడు సింహాలకి భయపడి డ్యూటీ చేయాలి, చంద్రబాబు నాయుడు గారికి భయపడి డ్యూటీ చేయకూడదు, తర్వాత థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తున్నారు సోషల్ మీడియాలో మార్ఫింగ్ ఫోటోలు పెట్టిన వాళ్ళ మీద, అదేవిధంగా వీడియో కాల్స్ చేసి చూస్తున్నారు వాళ్ళని కొట్టేది, ఈ ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరిస్తుందని చెప్పి చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. కాదనట్లేదు, ఎవరైతే కుటుంబం మీద బురద చల్లడానికి ప్రయత్నిస్తారో, వాళ్ళని మార్ఫింగ్ ఫోటోలు రిలీజ్ చేస్తారో వాళ్ళ మీద కఠినాతి కఠినంగా శిక్షించాలి, వాళ్ళని కేసులు భయంకరంగా పెట్టాలి. కాకపోతే ఈ దుర్మార్గపు సంప్రదాయానికి నాంది పలికింది ఎవరు, దీని మూల పురుషుడు ఎవరు, ఈ విషయం మాత్రం మీకు అందరికీ తెలుసు. వివేకానంద రెడ్డి గారు చనిపోతే జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశం పెట్టి ఏం చెప్పాడు ఆ రోజు? గోడకి యువతల ఆదినారాయణ రెడ్డి, గోడ లోపల బీటెక్ రవి గారు, ఆ తర్వాత ఒక దగ్గర మూల కూర్చొని గళ్ళ లుంగి కట్టుకొని ఒక టీషర్ట్ వేసుకొని చంద్రబాబు నాయుడు గారు ఒక దగ్గర కూర్చొని ఉంటే బీటెక్ రవి లోపలికి వెళ్ళి చూసి, వివేకానంద రెడ్డిని చూసి విజిల్ వేయటంతో ఆదినారాయణ రెడ్డి గోడ అవతల చేరి సిగ్నల్ వేయటంతో చంద్రబాబు నాయుడు గారు గోడ దూకి లోపలికి వెళ్ళి మా చిన్నాయన్ని వేసేసాడు. ఇదే కదా ఆయన చెప్పింది. ఆయన ఏ విధంగా చెప్పినా మనకు అర్థమైంది అదే. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు గోడ దూకి లోపలికి వెళ్ళి వివేకానంద రెడ్డిని వేసేసాడు. జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి కథ. మా తాతను చంపింది చంద్రబాబు నాయుడు గారే, మా నాయన చావులో కూడా చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఉంది, నన్ను కూడా చంపడానికి ప్రయత్నించినాడు కానీ విఫలమైంది. అంటే కోడికత్తి డ్రామా. ఇదంతా చాలా పద్ధతిగా ఒక సింపతి జనరేట్ అయ్యే విధంగా ప్రజల్ని నమ్మబలికాడు. దాని ఫలితంగానే 2019 ఎన్నికల్లో గెలిచాడు. ఆ తర్వాత సునీత గారు ఆ విచారణ మీద నమ్మకం లేక సిబిఐకి వెళ్ళింది. సిబిఐ విచారణ చేస్తే వాళ్ళ కుటుంబ సభ్యులే దొంగలు, వాళ్ళ కుటుంబ సభ్యులే అతను చంపేశాడని చెప్పేసి నిర్ధారణకు వచ్చి వాళ్ళందరినీ జైలుకి పంపించారు. ఇప్పటికీ కోర్టు చుట్టూ తిరుగుతున్నారు. మరి ఇంత పెద్ద అబద్ధం చెప్పిన జగన్మోహన్ రెడ్డిని ఏం చెయ్యాలి? జగన్మోహన్ రెడ్డి గతంలో చెప్పున్నాడు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి నంద్యాల సభలో, నడి రోడ్డు మీద బట్టలిప్పి కాల్చినా తప్పు లేదు అని అన్నాడు.
మరి జగన్మోహన్ రెడ్డిని ఏం చేయాలి? జగన్మోహన్ రెడ్డి లాగా సంస్కారహీనంగా నేను మాట్లాడలేను, నేను సామాన్యుడు కావచ్చు, కానీ ఆయనంత దిగజారి ఆరోపణలు అయితే నేను చేయలేను. నిన్నగాక మొన్న చంద్రబాబు నాయుడు గారి సోదరుడు చనిపోతే వాళ్ళ సాక్షి పేపర్లో ఏమి నేస్తారంటే, ఒకప్పట్లో చంద్రబాబు నాయుడు గారి సోదరుడు కూడా చంద్రబాబు నాయుడు గారు బాధితుడే. సిగ్గుండాలి మీకు, కడుపు కూడు తింటుండాలి మీరు. కానీ మీరు మానవ మృగాలు, మీరు మనుషులు కాదు. మీరు చంద్రబాబు నాయుడు గారి సోదరుడికి చంద్రబాబు నాయుడు గారికి నిజంగానే గొడవలుంటే ఈరోజు రోహిత్, నారా రోహిత్ చంద్రబాబు నాయుడు గారి వెంటే నడుస్తున్నాడు, చంద్రబాబు నాయుడు గారి అడుగులో అడుగు వేసి నడుస్తున్నాడు, పార్టీకి అండగా నిలబడుతున్నాడు. మరి నిజంగానే వాళ్ళ కుటుంబాల మధ్య విభేదాలుంటే ఈరోజు నారా రోహిత్ ఎందుకుంటాడు తెలుగుదేశం పార్టీకి అండగా? అదే మీ సొంత చెల్లెలు, మీ చిన్నాయన కూతురు సునీతమ్మ నీతో ఉందా? మీ పార్టీకి అండగా ఉందా? నీ రక్తం పంచుకొని పుట్టిన చెల్లి, మేము కుటుంబాల విషయాలకి రాదలుచుకోలేదు, నీ రక్తం పంచుకొని పుట్టిన చెల్లి నీ కోసం పాదయాత్ర చేసింది. 16 నెలలు నువ్వు జైల్లో కూర్చుంటే పార్టీని బతికించినటువంటి నీ చెల్లిలే నీ పార్టీకి అండగా లేదు. ఇలాంటి నీచ నికృష్టులు మళ్ళీ ఎదుటివారి కుటుంబాల మీద బురద చల్లుతారు. మరి చంద్రబాబు నాయుడు గారి మీద నారాసుర రక్త చరిత్ర అని, మా చిన్నాయని చంపాడు, నన్ను చంపడానికి ప్రయత్నించాడు, మా నాయన్ని చంపడానికి ప్రయత్నించాడు, మా తాతను చంపాడు, ఇన్ని కట్టుకథలల్లి 6 లక్షల కోట్ల అవినీతికి పాల్పడ్డాడు, అమరావతిలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటున్నాడు, సింగపూర్లో హోటళ్ళు ఉన్నాయి, ఇవన్నీ తప్పుడు ప్రచారాలు చేసింది జగన్మోహన్ రెడ్డి కాదా? మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు ఏం చెయ్యాలి? ఆ పిల్లిబిత్రే సోషల్ మీడియా యాక్టివిస్టులు ysrcp వాళ్ళు ఏదో 5,000కి 3,000కి టీలకి కాఫీలకి క్వార్టర్ మందుకి కకృతిపడి మీరు ఏది పంపిస్తే అదేదో పోస్టింగులు చేశారు, వాళ్ళని పక్కన పెట్టేద్దాం. మరి నువ్వు అరెస్టుకి సిద్ధమా? జగన్మోహన్ రెడ్డి గారు కానీ, భారతిరెడ్డి గారు కానీ, ఆర్కే రోజా గారు కానీ, కొడాలి నాని గారు కానీ, వల్లభనేని వంశీ గారు కానీ మీరు సిద్ధమా అరెస్టుకి? మీరే కదా అన్ని మాటలు మాట్లాడింది. మరి ఈరోజు ఏ కలుగులో దాంకున్నారు? కార్యకర్తలను బలి చేసేసారు, అరెస్టులకి విసిగొలిపారు, అరెస్టులు అవుతున్నారు ఇప్పుడు ప్రజెంట్. వాళ్ళ కుటుంబ బాధ వర్ణనాతీతం. ఒక్కొక్కరి మీద 30-40 కేసులు నమోదవుతున్నాయి ఈరోజు, ఇంకా ఎక్కువ కూడా నమోదవుతాయి. మరి వాళ్ళ జీవితానికి నీ భరోసా ఏంటి? నువ్వు దాంకున్నావు, నువ్వు సేఫు. మరి వాళ్ళ జీవితాల్ని సర్వనాశనం చేసి ఇక్కడ అందరూ ఒకటి గుర్తించండి, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని ఎవరైతే నమ్ముకుంటారో వాళ్ళందరూ సర్వనాశనం అయిపోవాలి. నమ్మిన పాపానికి నట్టేట మునగాలంతే. వివేకానంద రెడ్డి గారు మొదట్లో ఈయన పార్టీ పెడితే దూరంగా ఉన్నాడు. పోనీలే కొడుకు కదా, సమాజం మొత్తం నా మీద రేపు నిందనేస్తుంది, గెలిపిద్దామని కష్టపెడితే తన రాజకీయ స్వార్థం కోసం వివేకానంద రెడ్డిని లేపేశాడు. అయిపోయింది. ఇప్పుడు లక్షలాది కార్యకర్తలను బలి చేస్తున్నాడు, కులాన్ని సర్వనాశనం చేశాడు. ఈరోజు రెడ్డి అంటే పరిస్థితి సమాజంలో ఎలా ఉందో మీకు చాలామందికి తెలియకపోవచ్చు. మేము సమాజంలో తిరుగుతున్నాం కాబట్టి మాకు అర్థమవుతుంది. అట్ట ఒక కులాన్ని నాశనం చేశాడు, కుటుంబాన్ని మొత్తాన్ని నాశనం చేశాడు, నమ్ముకున్న కార్యకర్తలను నాశనం చేశాడు. చివరాఖరికి నాయకులు ఎన్నో ఏళ్లగా రాజకీయం చేసి కిందపడి మీదపడి ప్రజల్లో కాస్తో కోస్తో గుర్తింపు తెచ్చుకున్నటువంటి నాయకులను కూడా ఈరోజు సర్వనాశనం చేశాడు. వాళ్ళకట janasena లో ప్రవేశం లేదు, తెలుగుదేశం పార్టీలో ప్రవేశం లేదు, బీజేపీలో ప్రవేశం లేదు. రాజకీయంగా సమాధి చేసుకున్నారు, వాళ్ళ జీవితాన్ని వాళ్ళే సమాధి చేసుకున్నారు. దానికి మూల కారకుడు జగన్మోహన్ రెడ్డి. ఏ పార్టీ కూడా రానివ్వట్లేదు వాళ్ళని. ఎందుకంటే ప్రజలు జీవితాంతం గుర్తు పెట్టుకునే పాపాలు చేయించాడు వాళ్ళ చేత. కొంతమంది అధికారులను కూడా ప్రజలు గుర్తుపెట్టుకొని వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు పోస్టింగ్ ఇస్తే ప్రజల నుంచి నిరసన వ్యక్తం అవుతుంది. ఎప్పుడన్నా ఉందా ఈ సంప్రదాయం? ఒక అధికారికి పోస్టింగ్ ఇస్తే ఈరోజు ప్రజల నుంచి నిరసన వ్యక్తం అవుతుంది. అంటే అంత బాగా గుర్తుపెట్టుకున్నారు ఈరోజు ప్రజలు. ఏ నాయకుడిని వదిలిపెట్టరు, జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు వాళ్ళని. ఎక్కడికి పోయాడు అనిల్ కుమార్ యాదవ్, ఎక్కడికి పోయాడు కొడాలి నాని, ఎక్కడికి పోయాడు వల్లభనేని వంశీ? ఎందుకు పారిపోయారు వీళ్ళందరూ? ప్రజాక్షేత్రంలోకి వస్తే చంద్రబాబు నాయుడు గారికి భయపడి కాదండి, ప్రజాక్షేత్రంలోకి వస్తే ప్రజలే వీళ్ళని చెప్పుతో కొడతారు. అది వాళ్ళకి తెలుసు. వాళ్ళు జ్ఞానులు విఘ్నులు కాబట్టి పరారైపోయి ఇతర రాష్ట్రాల్లో దాంకొని ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి అవన్నీ ఏం లేవు, పైగా ప్రొటెక్షన్ ఉంది. ఆయన అందుకే నాకు వందల కొద్ది పోలీసులు కావాలి, నాకు గన్మెన్లు కావాలి, నాకు కాన్వాయ్ కావాలని డిమాండ్ చేసింది. ఎందుకంటే జనాల్లోకి వెళ్తే నేను చెప్పిన అబద్ధాల వల్ల వాళ్ళు నష్టపోయారు కాబట్టి 5 సంవత్సరాలు నేను ఏదైతే నంద్యాల సభలో నడి రోడ్డు మీద గుడ్డలిప్పి కాల్చి చంపేసినా తప్పు లేదని నేను అన్నానో, ఈరోజు ప్రజలు నన్ను అదే చేస్తారు అని చెప్పి భయపడే అంత సెక్యూరిటీ అడుగుతున్నాడు.
ఒకసారి ఎవరైతే మూర్ఖంగా ysrcpని అభిమానిస్తారో వాళ్ళు ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారికి ఏ శిక్ష వేస్తే న్యాయంగా ఉంటుంది? ఈ అబద్ధాలకి మూల పురుషుడు జగన్మోహన్ రెడ్డి, మీరు కాదు. మిమ్మల్ని రెచ్చగొట్టాడు, మైమరిపించాడు, మభ్యపెట్టాడు. ఈరోజు మీ కుటుంబాన్ని నడి రోడ్డుకు లాగాడు. ఇప్పటికైనా మారడానికి ప్రయత్నిస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.